srikakulam జిల్లా కుప్పిలి మోడల్ హై స్కూల్లో 10వ తరగతి ఇంగ్లీష్ పరీక్షలో అవకతవకలపై గత 3 రోజులుగా విద్యార్థుల తల్లిదండ్రులు భారీ ఎత్తున నిరసన కార్యక్రమాలు చేస్తున్నారు. 7 రోడ్ల జంక్షన్ నుండి జిల్లా వ్యాప్తంగా ఉన్న ఉపాధ్యాయులు, విద్యార్థులు వారి తల్లిదండ్రుల ర్యాలీగా వెళ్లి విద్యాశాఖ అధికారి కార్యాలయాన్ని ముట్టడించారు. ఇక ఉపాధ్యాయులు విద్యార్థులపై DO చేస్తున్న ఆరోపణలను నిరూపించాలని డిమాండ్ చేశారు. పేద విద్యార్థులను DO కావాలనే కుట్రపూరితంగా డిబార్ చేసి ఉపాధ్యాయులను సస్పెండ్ చేశారని ఆరోపించారు. ఇక విద్యార్థులు ఉపాధ్యాయులపై పెట్టిన క్రిమినల్ కేసులను ఉపసంహరించుకోవాలని విద్యార్థుల తల్లిదండ్రులతో మా ప్రతినిధి రాము మరింత సమాచారం అందిస్తారు.
రాష్ట్రంలోనే సంచలనం రేగిన srikakulam కుప్పిలి మోడల్ స్కూల్ 14 మంది ఉపాధ్యాయులు, ఒక రికార్డ్ అసిస్టెంట్, అదేవిధంగా 5 విద్యార్థులు డిబార్ మరియు క్రిమినల్ కేసులకు సంబంధించి ఈరోజు పెద్ద ఎత్తున జిల్లా వ్యాప్తంగా టీచర్లు అయితే రాస్తారోకో చేశారు. అదేవిధంగా DO office ముట్టడి కూడా చేశారు. అసలు ఆ రోజు ఏం జరిగిందో వాస్తవ పరిస్థితులు ఉపాధ్యాయులతో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, చూసుకుంటే రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఎటువంటి ఆధారాలు లేకుండా ఉపాధ్యాయుల్ని ఇంత భారీ ఎత్తున క్రిమినల్ కేసులు పెట్టి సస్పెండ్ చేయడం ఏ విధంగా చూడొచ్చు? అసలు ఆ రోజు ఏం జరిగింది?
కేవలం ఈ srikakulam DEO గారి వేరే అంటే ఒక ఈ రాష్ట్రంలోనే ఒక సంచలనం క్రియేట్ చేయాలి, నేను ఈ రాష్ట్రంలో గొప్ప డిఈఓను అనే ఒక హిడెన్ ఎజెండాతో ఒక పథకం ప్రకారం ఒక ప్రణాళికాబద్ధంగా ఆయన ఒక 4 టీములను ఒకేసారి ఒక ఉగ్రవాదుల మీదకి ఎలాగైతే దాడికి వెళ్తారో అదే మాదిరిగా ఒక పాఠశాలకి అది ఒక దాడి రూపంలో అంటే 4 కార్లలో ఎట్ ఏ టైం ఒకేసారి వెళ్ళి అక్కడ 2 సెంటర్లు ఉన్నాయి, ఏ సెంటర్ బి సెంటర్ అని. ఆ 2 సెంటర్లలో మొత్తం 20 పైచిలకు రూములు ఉన్నాయి. 375 పైచిలకు విద్యార్థులు పరీక్షలు రాస్తున్నారు. ఇంత అక్కడ ఏదో జరిగిపోతుంది, అది ఒక కర్మాగారం అక్కడ, అది ఒక పథకం ప్రకారం అక్కడ 30 నుండి 50 వేలు వరకు త్రిబుల్ IT సీట్ల కోసం ఉపాధ్యాయులు అక్కడ ఉండే ఈ పరీక్షల సిబ్బంది లాలూచి పడ్డారు అని ఒక తప్పుడు సమాచారం పై అధికారులకి, రాష్ట్ర విద్యాశాఖ అధికారులకి, మా జిల్లా కలెక్టర్ గారికి, ఇక్కడుండే ముఖ్య రాజకీయ నాయకులకు కూడా ఆయన ఒక సమాచారాన్ని ముందే చేరవేసి ప్రణాళికగా, అంటే చూడు ఒక కుక్కని చంపాలంటే ముందు దాన్ని పిచ్చిది పిచ్చిది అని ముద్ర వేసి చంపేసిన తప్పు లేదులే అనే రకంగా ఈయన ముందే ప్రణాళికగా ఒక ప్లాన్డ్గా ఈయన తప్పుడు సమాచారం పై అధికారులకు అందించి ఈయన అహంకారాన్ని, నేనే ఈ రాష్ట్రంలో సంచలనం సృష్టించగలిగే ఒక డిఈఓ అని, నేను ఎంతటికైనా తెగించగలను అని ఒక చెడు అభిప్రాయాన్ని లోన పెట్టుకొని
అంటే మనం చూసుకుంటే దొంగ పనులు చేసే ఉపాధ్యాయుల దగ్గర 100 ప్లాన్లు ఉంటే నా దగ్గర పట్టుకోవడానికి 2 ప్లాన్లు ఉంటాయనేసి ఆయన చెప్తున్న దానిపై ఏమంటారు?
ఆ కౌంటర్ ప్లాన్లు ఉంటాయి. అదే చెప్పారు ఆయన వీడియోలో చెప్పారు ఒక మాట, వీళ్ళ దగ్గర ఒక ప్లాన్ ఉంటే దానికి నా దగ్గర కౌంటర్ ప్లాన్ ఆ రాత్రంతా నేను ఆలోచించి ఒక కౌంటర్ ప్లాన్ తయారు చేశాను అని చెప్పాడు ఆయన. అంటే ఇది కుట్రపూర్తిగా, అంటే ఇంటెన్షనల్లీ ఆయన ఈ యాక్షన్లోకి దిగాడు. అంటే కొంతమందిని బలిగోవాలి అనేటువంటి ఉద్దేశంతో అక్కడ 14 మంది ఉపాధ్యాయులు ఒక నాన్ టీచింగ్ స్టాఫ్ని సస్పెండ్ చేశారు. అలాగే 6 మీద క్రిమినల్ కేసులు పెట్టాడు. ఏమని 30,000 నుండి 50,000 వరకు ముట్ట చెప్పారు, విద్యార్థుల నుండి కలెక్ట్ చేశారు ఉపాధ్యాయులు, ఆ క్లర్కు వీళ్ళంతా కూడా అని అభియోగం పెట్టి క్రిమినల్ కేసులు పెట్టారు. దానికి ఎటువంటి ఆధారాలు లేవు. ఈయన ఒక తప్పుడు కేసు వేసేస్తాడు, వేసేసి దాన్ని మీరు నిరూపించుకోండి అని చెప్తున్నాడు. ఒక విద్యాశాఖ ఈ జిల్లాకు తండ్రి లాంటి వాడిని అంటున్నాడు. స్లిప్పులు రాయని అంటే ఎప్పుడు డిబార్ చేస్తారు? ఆ స్లిప్ అందులో రాసినా కానీ, లేదు చూసి కాపీ చేసిన పక్క క్యాండిడేట్ నేను చేసినట్లు కానీ పట్టుకుంటే డిబార్ చేస్తారు విద్యార్థులు. అవి వీళ్ళు వెళ్ళి మోటివేట్ చేసి ఒక 5-6 పిల్లల దగ్గర మొత్తం ఈ టోటల్ 2 సెంటర్లలో కూడా ఒక 5 స్లిప్పులు దొరికాయి. ఆ పిల్లలకి ఎలా మోటివేట్ చేశారంటే, నాన్న మీ దగ్గరే ఉంచుకోవద్దు, మీరు ఇచ్చేయండి, మీకు డిఈఓ గారి దగ్గర కానీ మా అధికారుల దగ్గర కానీ మీకు డిబార్ ఏం చేయరు, మీరు మీ దగ్గర ఉంచుకుంటే డిబార్ చేసేస్తారు, ఎవరి వద్ద కానీ ఉంటే ఇచ్చేయండి అని ఈ రకంగా మోటివేట్ చేసి ఆ పిల్లాడి దగ్గర పడుంది, నన్ను దోషం చేస్తారండి ఇదిగోండి అని చెప్పి ఒక పిల్లాడు తీసివ్వడము. ఎక్కడో ఎంత చెక్ చేసినా ఇన్విజిలేటర్లు ఎక్కడో ఒక దగ్గర మనకి ఇదంతా తెలిసినటువంటి విషయం. ఒకటో అరా మొత్తం సెంటర్ మొత్తం ఒక 5 విద్యార్థుల దగ్గర తీసిచ్చారు. అంటే వాళ్ళకి దొరికింది పక్కన పడింది, లేదా ఎక్కడో వాళ్ళు హిడెన్గా దాచి ఉంచింది తీసిచ్చారు. రాయడం కానీ, ఆ స్లిప్ రాయడం కానీ, ఆ స్లిప్కి సంబంధించిన ప్రశ్న కానీ రావడం కానీ, ఆ ప్రశ్నకి ఇది జవాబు కానీ ఏమీ కాదు. మరి
అంటే మనం చూసుకుంటే భారీ ఎత్తున ట్రిపుల్ IT సీట్ల కోసం డబ్బుల లావాదేవీలు జరిగేవని కూడా ఒక అభియోగం, దీనిపై ఏమంటారు?
అదే అభియోగం.
అసలు విద్యాశాఖలో పెద్ద అవినీతి తిమింగలం ఎవరైనా ఉన్నారంటే మా డిఓఏ. 2023 బదిలీల్లో ఒక్కొక్క ఉపాధ్యాయుడు 1,00,000 రూపాయలు దోచుకొని 15 మందికి అనాధికారికమైనటువంటి ఉత్తర్వులు ఇచ్చినటువంటి గొప్ప డిఈఓ మా డిఈఓ. ఆ డిఈఓ ఉపాధ్యాయుల మీద అభియోగాలు మోపడం అంటే దొంగ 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 అన్నట్లున్నది. ఎందుకంటే ఉపాధ్యాయులు ఎవరు 30,000కి 50,000కి ఏ విద్యార్థికి సీటు వస్తుందో కూడా తెలియదు, ఏ విద్యార్థి ట్రిపుల్ IT select అవుతుందో కూడా తెలియదు. అలాంటి పరిస్థితుల్లో ఉపాధ్యాయులకి ఎవరు డబ్బులు ఇస్తారు? ఇది ఒక అవివేకమైనటువంటి ఆరోపణ. ఈ ఆరోపణని తన ఆరోపణని నిరూపించుకోవడం కోసం మొత్తం వ్యవస్థనంతా కూడా కుళ్ళిపోయింది, వ్యవస్థ చెడిపోయింది అనేటటువంటి ఒక అట్మాస్ఫియర్ని క్రియేట్ చేస్తున్నారు తప్పితే ఈ వ్యవహారంలో ఎటువంటి తప్పు ఉపాధ్యాయుడిది లేదు. తప్పంతా డిఓ ఆఫీస్ది, డిఓదే.
అమ్మ, అసలుకి మీకు ఏమైనా అధికారులు ఏమైనా చెప్పారా మీ అబ్బాయిని ఎందుకు డిబార్ చేసామని?
ఎవరు చెప్పలేదు సార్, అధికారులు అయితే ఏడు చెప్పలేదు సార్. మా పేదలు సార్, మా తల్లిదండ్రులు మేము రెండు తమిళనాడులో ఉంటాం
కాదు, మీరు డబ్బులు ఇచ్చారు ఉపాధ్యాయులు అని చెప్తున్నారు.
సార్. మాకు ఎవరు సార్, మేము అంత డబ్బులు ఇస్తే ప్రైవేట్ స్కూల్ చదువుకుందాం సార్. మా ఊర్లో ఇంటర్ వరకు ఉంది, మేము తమిళనాడు వెళ్ళిపోతాం. మా అత్త ముసలి కాడ వెగ్గిసి మేము తమిళనాడులో ఉంటాం సార్. తమిళనాడులో ఉంటాం మన ఊర్లో మేము మట్టి పని చేస్తున్నాం సార్, కూలి పని సార్.
ఏం పని చేస్తున్నారమ్మ మీరు?
ఒక ట్రైన్ కత్త ఒక ట్రైన్ ఎక్కిపోయి వచ్చాం సార్. మరొక అతను మరొక ట్రైన్ ఎక్కించాడు. ఇలా చెప్పిన తర్వాత నా పిల్లలు ఏటైపోతారో, మా అత్త పోలు మీద పోలు చేసింది, మీ పిల్లలు నేను కాయనాలు ఏమైపోతారో తెలియదు.
మనం చూసుకోవచ్చు, ఏదైతే విద్యార్థులు డివార్ అయ్యారో విద్యార్థుల తల్లిదండ్రులు కూడా పూర్తిగా కూలి పనులు చేసుకున్న వాళ్ళు, వాళ్ళ డబ్బులు ఇచ్చే స్తోమత కూడా లేదని చెప్తున్నారు. డిఈఓ ఏదైతే అభియోగాలు చేశారో విద్యార్థులకు సంబంధించి ట్రిపుల్ IT seat కోసం ఒక్కొక్క విద్యార్థి 30 నుంచి 40 వేలు ఇచ్చారు అభియోగాలన్నీ అవాస్తవం అని చెప్తున్నారు. ఏదైనప్పుడు కూడా తమ పిల్లలు డిబార్ చేయడం వల్ల మానసికంగా కూడా చాలా కుంగిపోతున్నారు. వాళ్ళు ఏదైనా అఘాయిత్యం చేసుకుంటారేమని తల్లిదండ్రులు కూడా రోధిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. దీనిపై వెంటనే ప్రభుత్వం కూడా ఎంక్వైరీ కమిటీ వేయాలి, వాస్తవ పరిస్థితులు ఏవి నిగ్గు తేల్చాలని మాత్రం విద్యార్థి సంఘాలు అవ్వచ్చు, ఉపాధ్యాయ సంఘాలు అవ్వచ్చు, అదే తల్లిదండ్రులు కూడా తెలుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. Over studio.